Hi viewers, welcome to my channel. ఈ వీడియో ద్వారా ఎనిమిదవ తరగతిలోని చాప్టర్ ఎయిట్ విద్యుత్ ప్రవాహం- రసాయన ఫలితం మరియు చాప్టర్ నైన్ కొన్ని సహజ దృగ్విషయాలు అనే పాఠ్యాంశాలను కవర్ చేస్తూ అతి ముఖ్యమైన ఫార్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. టైం తక్కువగా ఉన్న కారణంగా ఆన్సర్ గెస్ చేయడానికి కేవలం ఫైవ్ సెకండ్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ మరియు ఎస్జిటి అలాగే NMMS ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఏ పదార్థాలైతే తమ గుండా విద్యుత్తుని ప్రసరింపజేస్తాయో వాటిని కింది విధంగా అంటారు. ఏ అధమ విద్యుత్ వాహకాలు, బి ఉత్తమ విద్యుత్ వాహకాలు, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer B ఉత్తమ విద్యుత్ వాహకాలు. రెండో ప్రశ్న, ఒక పదార్థం తన గుండా విద్యుత్ పంపిస్తుందో లేదో తెలుసుకోవడానికి వాడే పరికరం. A screwdriver, B spanner, C tester, D పైవన్నీ. The correct answer C tester. మూడో ప్రశ్న, ఉత్తమ విద్యుత్ వాహకాలకు ఉదాహరణ. ఏ రాగి, బి అల్యూమినియం, సి ఇనుము, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, పదార్థాలు తమ గుండా విద్యుత్తును ప్రసరింపజేసుకోని అధమ విద్యుత్ వాహకానికి ఉదాహరణ. ఏ ప్లాస్టిక్, బి చెక్క, సి రబ్బర్, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. ఐదో ప్రశ్న, క్రింది వాటిలో ఉత్తమ వాహకం కానిది. ఏ స్వేదన జలం, బి నిమ్మరసం, సి కుళాయి నీరు, D vinegar. The correct answer A స్వేదన జలం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, విద్యుత్ ఈ రకమైన ద్రవాలలో ప్రవహిస్తుంది. ఏ ఆమ్ల ద్రావణాలు, బి క్షార ద్రావణాలు, సి లవణ ద్రావణాలు, డి పైవన్నీ.
The correct answer D పైవన్నీ. ఏడో ప్రశ్న, పద్దెనిమిది వందల సంవత్సరంలో ఎలక్ట్రోడ్లను నీటిలో ఉంచి విద్యుత్తును పంపిస్తే ఆక్సిజన్ మరియు నైట్రోజన్ ఉత్పత్తి అవుతాయని నిరూపించిన శాస్త్రవేత్త? A William Nicholson, B Williamson, C William Harvey, D Zacharias Janssen. ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేయండి friends. The correct answer A William Nicholson. ఎనిమిదో ప్రశ్న, సగానికి కోసిన బంగాళదుంపపై విద్యుత్ వలయం యొక్క రెండు ధృవాల కొనలను గుచ్చి అర్ధగంట తర్వాత గమనిస్తే బ్యాటరీ యొక్క ధన ధ్రువం కొన దగ్గర ఏర్పడే రంగు? ఏ నీలిరంగు, బి ఆకుపచ్చ రంగు, సి ఎరుపు రంగు, డి నీలి ఆకుపచ్చ రంగు. The correct answer D నీలి ఆకుపచ్చ రంగు. నైన్త్ క్వశ్చన్, విద్యుత్తును ఉపయోగించి ఒక లోహంపై మరొక లోహాన్ని పూతగా పూయడాన్ని ఏమంటారు? A electron affinity, B electroplating, C స్తరణీయత, D తాంతవత. The correct answer B electroplating. Tenth question, క్రోమియంను కింది వాటిపై పూత పూయడానికి వాడతారు. ఏ కారు భాగాలకు కమ స్నానపు కుళాయిలకు, బి వంటగదిలో gas burner, C cycle handle comma చక్రాల రిమ్ములకు, డి పైవన్నీ. ఫ్రెండ్స్, కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer D పైవన్నీ. పదకొండో ప్రశ్న, ఆహారాన్ని నిల్వ చేయడానికి వాడే తగరపు డబ్బాలు ఏ లోహంపై తగరాన్ని పూతగా వాడి తయారు చేస్తారు? A aluminium, B zinc, C ఇనుము, డి రాగి. The correct answer C ఇనుము. పన్నెండో ప్రశ్న, వంతెనలకు మరియు ఆటోమొబైల్స్కు ఎక్కువ బలాన్ని ఇచ్చుటకు వాడే ఇనుముపై పూతగా వాడే లోహం? ఏ రాగి, B zinc, C aluminium, D chromium. The correct answer B zinc. ఇనుముపై జింకును పూతగా వాడడం వల్ల అది తుప్పు పట్టకుండా నివారిస్తుంది. నెక్స్ట్ పదమూడో ప్రశ్న, క్రింది వాటిలో సరైనది? ఏ పూతగా వాడిన క్రోమియం ప్రకాశవంతంగా ఉండి క్షయానికి గురికాదు. బి ఇనుము కంటే తగరం తక్కువ చరశీలత గలది. సి ఇనుమును క్షయం నుండి మరియు తుప్పు పట్టకుండా నివారించుటకు జింక్ పూతను పూస్తారు. డి పైవన్నీ.
The correct answer D పైవన్నీ. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, ఎల్ఈడి యొక్క విస్తరణ రూపం. A light elimination diode, B light emitting diode, C light elimination drone, D liquid emitting diode. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు. The correct answer B light emitting diode. ఇక్కడ ఉన్న పదహైదో ప్రశ్న నుంచి తొమ్మిదో చాప్టర్ స్టార్ట్ అవుతుంది. అంబర్ లేదా గుగ్గిలాన్ని ఉన్నితో రుద్దినప్పుడు అది జుట్టు వంటి తేలికపాటి వస్తువులను ఆకర్షించడం పురాతన గ్రీకులకు ఎప్పటికీ తెలుసు. ఏ క్రీస్తు పూర్వం ఏడు వందల నాటికి, బి క్రీస్తు పూర్వం ఆరు వందల యాభై నాటికి, సి క్రీస్తు పూర్వం ఆరు వందల నాటికి, డి క్రీస్తు పూర్వం ఐదు వందల యాభై నాటికి. The correct answer C క్రీస్తు పూర్వం ఆరు వందల నాటికి. నెక్స్ట్ పదహారు ప్రశ్న, మెరుపులు మరియు మన దుస్తుల నుండి ఏర్పడిన మినుకులు రెండు ఒకే దృగ్విషయమని చూపిన శాస్త్రవేత్త. ప్రశ్న గమనించండి, మెరుపులు కమ మన దుస్తుల నుండి ఏర్పడిన మినుకులు రెండు ఒకే దృగ్విషయమని చూపిన శాస్త్రవేత్త. A Charles D Brown, B Alan Adams, C Richard R Freeman, D Benjamin Franklin. The correct answer D Benjamin Franklin. పదిహేడు ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఏ ప్లాస్టిక్ రిఫిల్ను పాలిథిన్తో రుద్దినప్పుడు విద్యుత్ ఆవేశాన్ని పొందుతుంది. బి విజాతి ఆవేశాలు ఆకర్షించుకుంటాయి. సి సజాతి ఆవేశాలు వికర్షించుకుంటాయి. డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. పైవన్నీ సరైనవేనండి. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, ఒక గాజు కడ్డీని పట్టు వస్త్రంతో రుద్దినప్పుడు గాజు కడ్డీ సాధారణంగా ఈ ఆవేశాన్ని పొందిందని అంటారు. ఏ రుణావేశం, బి ధనావేశం, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer B ధనావేశం. సాధారణంగా గాజు కడ్డీ ధనావేశాన్ని పొందిందని అంటారు. నెక్స్ట్ పంతొమ్మిది ప్రశ్న వచ్చేసి, ఒక వస్తువు ఆవేశాన్ని కలిగి ఉందా లేదా అని పరీక్షించడానికి వాడే పరికరం. ఏ ఎలక్ట్రోస్కోప్ లేదా విద్యుద్దర్శిని, బి మైక్రోస్కోప్, సి దూరదర్శిని, D kaleidoscope.
The correct answer A electroscope లేదా విద్యుత్ దర్శిని. నెక్స్ట్ ఇరవై ప్రశ్న, ఆవేశపూరిత వస్తువు నుండి ఆవేశాన్ని భూమికి బదిలీ చేసే ప్రక్రియను ఏమంటారు? ఏ ఎలక్ట్రోప్లేటింగ్, బి మెరుపు, సి ఎర్తింగ్, డి పైవన్నీ. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer C earthing. ఇరవై ఒకటో ప్రశ్న, వర్షం కురిసే సమయంలో రుణావేశాలు మరియు ధనావేశాలు కలిసి ప్రకాశవంతమైన కాంతి యొక్క చారలను మరియు ధ్వనిని ఉత్పత్తి చేసే ప్రక్రియ. ఏ ఎలక్ట్రోప్లేటింగ్, బి మెరుపు, సి ధ్వని, డి విద్యుత్ ఉత్సర్గం. The correct answer D విద్యుత్ ఉత్సర్గం. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఏ ఉరుములతో కూడిన వర్షం సందర్భంలో మేఘాల ఎగువ అంచుల దగ్గర ధనావేశాలు కామ దిగువ అంచుల దగ్గర రుణావేశాలు పోగవుతాయి. బి భూమికి సమీపంలో ధనావేశాలు పోగవుతాయి. సి మేఘాల దిగువ అంచుల దగ్గర పోగైన రుణావేశాలు మరియు భూమికి సమీపంలో పోగైన ధనావేశాలు కలవడం వల్ల విద్యుత్ ఉత్సర్గం ఏర్పడును. డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. ఇరవై మూడు ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఏ విద్యుత్ ఉత్సర్గం రెండు లేదా అంతకంటే ఎక్కువ మేఘాల మధ్య జరగవచ్చు. బి మేఘాలు మరియు భూమి మధ్య జరగవచ్చు. సి పై రెండు, డి ఏది కాదు. The correct answer C పై రెండు. ఇరవై నాలుగు ప్రశ్న, పిడుగుపాటు సమయంలో చేయవలసిన వాటిలో సరికానిది. ఏ పిడుగులు పడే సమయంలో గొడుగులు ఉపయోగించాలి. బి కంప్యూటర్లు, టీవీలు మొదలగు విద్యుత్ ఉపకరణాలను ప్లగ్ నుండి తీసివేయాలి. సి బహిరంగ ప్రాంతంలో ఉన్నట్లయితే నేలపై కూర్చొని చేతులను మోకాళ్ళపై, తలను చేతుల మధ్య ఉంచుకోవాలి. డి స్తంభాలు లేదా ఇతర లోహపు వస్తువులకు దూరంగా ఉండాలి. సరికానిది ఆప్షన్ ఏ పిడుగులు పడే సమయంలో గొడుగులు ఉపయోగించాలి. ఇరవై ఐదో ప్రశ్న, పిడుగుల బారి నుండి భవనాలను రక్షించడానికి ఉపయోగించే పరికరం. A seismograph, B telescope, C తటిద్వాహకం, D విద్యుత్ దర్శిని.
The correct answer C తటిద్వాహకం. Next ఇరవై ఆరో ప్రశ్న, క్రింది వాటిలో ఇంకా ఖచ్చితంగా అంచనా వేయలేకపోతున్న దృగ్విషయం. ఏ తుఫాను, బి పిడుగు, సి భూకంపం, డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ సి భూకంపం. ఇరవై ఏడు ప్రశ్న, గుజరాత్ భుజ్ జిల్లాలో భారీ భూకంపం వచ్చిన సంవత్సరం. ఆప్షన్ ఏ ఇరవై ఆరు జనవరి రెండు వేల రెండు, బి పదహారు జన్ జనవరి రెండు వేల ఒకటి, సి ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఐదు, డి ఇరవై ఆరు జనవరి రెండు వేల ఒకటి. The correct answer D ఇరవై ఆరు జనవరి రెండు వేల ఒకటి. ఇరవై ఎనిమిదో ప్రశ్న, అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఐదున భారీ భూకంపం వచ్చిన ఉత్తర కాశ్మీర్లోని పట్టణం. ఏ యూరి, బి తంగ్దర్, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer C పై రెండు. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఏ భూకంపం అనగా తక్కువ కాలం పాటు ఆకస్మికంగా సంభవించే భూమి యొక్క కదలిక. బి భూమి అంతటా భూకంపాలు అన్ని సమయాల్లో సంభవిస్తుంటాయి. సి భూకంపాలనేవి వరదలు, కొండ చర్యలు విరిగిపడటం, సునామీ సునామీలకు కారణమవుతాయి. డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. ముప్పై ప్రశ్న, డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున భారీ సునామీ కింది మహాసముద్రంలో సంభవించింది. A Arabia, B Pacific, C Atlantic, D Hindu. The correct answer D Hindu మహాసముద్రం. ముప్పై ఒకటో ప్రశ్న, భూమి యొక్క పొరలలో అన్నింటికన్నా పైన ఉన్న పొర. ఏ భూ ప్రావారం, బి భూపటలం, సి బాహ్య కేంద్రం, డి అంతర కేంద్రం. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి friends. The correct answer B భూపటలం. Next ముప్పై రెండు ప్రశ్న వచ్చేసి భూకంపాలు సంభవించడానికి కారణం. ఏ చాలాసార్లు భూపలకల లేదా పొరల మధ్య అభిఘాతం. ఆప్షన్ బి కొన్నిసార్లు అగ్నిపర్వత విస్ఫోటనం లేదా ఒక ఉల్క భూమిని తాకినప్పుడు లేదా భూగర్భ అణు విస్ఫోటనం వల్ల. సి పై రెండు, డి ఏది కాదు.
The correct answer C పై రెండు. పై రెండు సందర్భాల్లో భూకంపము సంభవించవచ్చు. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న, క్రింది వాటిలో భూకంప జోన్లు లేదా ఫాల్ట్ జోన్లు ఏవి? ఏ కాశ్మీర్ కమ పశ్చిమ మరియు మధ్య హిమాలయాలు, బి మొత్తం ఈశాన్యం comma Rann of Kutch, C Rajasthan మరియు గంగా పరివాహక ప్రాంతాలు, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. పైవన్నీ ప్రాంతాలన్నీ కూడా ఫాల్ట్ జోన్లుగా పేర్కొన్నారు. ముప్పై నాలుగు ప్రశ్న, వినాశకర భూకంపం యొక్క తీవ్రత రిక్టర్ స్కేల్పై కింది విధంగా ఉంటుంది. A six point five, B six, C seven కంటే ఎక్కువ, డి ఏది కాదు. The correct answer C ఏడు కంటే ఎక్కువ. అంటే సెవెన్ కంటే ఎక్కువ ఉంటే ఆ భూకంపాన్ని వినాశకర భూకంపం కింద తీసుకుంటారు. రిక్టర్ స్కేల్పై ఏడు కంటే ఎక్కువ ఉంటుంది. ముప్పై ఐదు ప్రశ్న, భూకంపాలను గుర్తించే పరికరం? ఏ సూక్ష్మదర్శిని, B electroscope, C seismograph, D telescope. The correct answer C seismograph. ముప్పై ఆరు ప్రశ్న, భూకంప తీవ్రతలో నాలుగు కంటే ఆరు తీవ్రత గల భూకంపం ఎంత ఎక్కువ వినాశక వినాశకార శక్తిని కలిగి ఉంటుంది? ఏ ఐదు వందల రెట్లు, బి వెయ్యి రెట్లు, సి రెండు వందల రెట్లు, డి వంద రెట్లు. The correct answer B వెయ్యి రెట్లు. ఇక్కడ పరిమాణము నాలుగు నుంచి ఆరు అంటే రెండు పరిమాణము ఉన్నప్పటికీ రెండు పరిమాణం పెరగడం అంటే దాదాపు వెయ్యి రెట్లు ఎక్కువ వినాశకార శక్తి ఉందని అర్థం. నెక్స్ట్ ముప్పై ఏడు ప్రశ్న వచ్చేసి, ఘర్షణ ద్వారా దిగువ పేర్కొన్న వేటిని తేలిగ్గా ఆవేశితం చేయలేము? ఏ ప్లాస్టిక్ స్కేలు, బి రాగి కడ్డీ, సి ఊదిన బెలూన్, డి ఉన్ని వస్త్రం. The correct answer B రాగి కడ్డీ. నెక్స్ట్ ముప్పై ఎనిమిదవ ప్రశ్న వచ్చేసి, ఒక గాజు కడ్డీని పట్టుగుడ్డతో రుద్దినప్పుడు కింది వాటిలో సరైనది? ఏ కడ్డీ మరియు వస్త్రం రెండు ధనాత్మక ఆవేశాన్ని పొందుతాయి. ఆప్షన్ బి కడ్డీ ధనావేశాన్ని పొందుతుంది, వస్త్రం రుణావేశాన్ని పొందుతుంది. సి కడ్డీ మరియు వస్త్రం రెండు కూడా రుణావేశాన్ని పొందుతాయి. డి కడ్డీ రుణావేశాన్ని, వస్త్రం ధనావేశాన్ని పొందుతుంది.
The correct answer B కడ్డీ ధనావేశాన్ని పొందుతుంది, వస్త్రం రుణావేశాన్ని పొందుతుంది అనమాట. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న, క్రింది వాటిలో సరికానిది. ఏ ఆవేశపూరిత గడ్డి ఆవేశపూరిత ప్లాస్టిక్ స్ట్రాను ఆకర్షిస్తుంది. బి భూకంపాలను ముందుగా ఊహించవచ్చు. సి తటిద్వాహకం మెరుపుల నుండి భవంతిని రక్షిస్తుంది. డి విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. The correct answer ఇందులో సరికానిది బి భూకంపాలను ముందుగా ఊహించవచ్చు. నెక్స్ట్ నలభై ప్రశ్న వచ్చేసి రాపిడి ద్వారా ఉత్పత్తి చేయబడే విద్యుత్ ఆవేశాలను కింది విధంగా అంటారు. ఏ స్థావర ఆవేశాలు, బి అంతరావేశాలు, సి బహిర్గత ఆవేశాలు, డి పైవన్నీ. The correct answer ఏ స్థావర ఆవేశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.